హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. Fossil fuels మీద ట్యాక్సెస్ పెరగడంతో టోటల్ వరల్డ్ అనేది రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ కి మారుతుందండి. దీనివల్ల బెనిఫిట్ అయ్యే సెక్టర్ ఏంటో తెలుసా? సోలార్ ఎనర్జీ సెక్టర్ అన్నమాట. పీపుల్ దీన్ని ఫ్యూచర్ అని కూడా పిలుస్తున్నారు అనమాట. వరల్డ్ లోనే సోలార్ సెక్టర్ అనేది బూమ్ అవుతుంది. అయోధ్యలో రాముని విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ప్రధాని మోదీ గారు కూడా one crore solar roof top scheme ని అనౌన్స్ చేశారు. According to estimation, present roof top solar installation అనేది టెన్ లాక్స్ కంటే తక్కువ ఇల్లు మాత్రమే ఉన్నాయి. సో క్లియర్లీ ఆపర్చునిటీ అనేది మ్యాసివ్ గా ఉందని అర్థమవుతుంది. Union budget twenty twenty two twenty twenty త్రీలో high efficiency solar modules manufacturing ని పెంచడానికి పిఎల్ఐ స్కీమ్ కోసం Indian government one ninety five billion rupees allocate చేసిందనమాట. అండ్ నెక్స్ట్ బడ్జెట్ లో ఈ వాల్యూ అనేది పెరగొచ్చు. By end of the decade, India's installation renewable energy capacity అనేది ఫోర్ ఫిఫ్టీ గిగావాట్స్ కి రీచ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ సెక్టార్ లో డిమాండ్ పెరుగుతుంది అని చెప్పడానికి రీసెంట్ ఎగ్జాంపుల్స్ కొన్ని చెప్తానండి. లాస్ట్ వీక్ లో Australian premium solar shares S M E కేటగిరీలో లిస్ట్ అయ్యాయి అనమాట. దాని ఐపీఓ ప్రైస్ కంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రీమియం తో లిస్ట్ అయ్యిందండి. వన్ సింగిల్ సెషన్ లో ఫిఫ్టీ ఫోర్ నుండి వన్ ఫార్టీకి పెరిగిందనమాట. Company basically monocrystalline and polycrystalline solar panels తయారు చేస్తుంది. Residential, agriculture and commercial applications కి ఈపీసీ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఈ ఐపీఓకి మ్యాసివ్ రెస్పాన్స్ రావడంతో ఇష్యూ అనేది four sixty four times subscribe అయిందండి. Meanwhile, I I D A chairman Pradeep Kumar Das recent గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒక కోటి రూఫ్ టాప్ సోలరైజేషన్ చేయాలంటే దాదాపు one point two five to one point five lakhs crores ఖర్చు చేయాల్సి ఉంటుందని చెప్పారనమాట. ఇండియాలో సోలార్ బూమ్ అనేది ఇనిషియల్ స్టేజ్ లోనే ఉంది. ఫ్యూచర్ లో సోలార్ కంపెనీకి డిమాండ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోలో మనం మేజర్ సోలార్ ప్లేయర్స్ గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ టాటా పవర్ అండి. టాటా group company. Solar energy services లో టాటా పవర్ సోలార్ అని పిలిచే హోలీ ఓన్డ్ సబ్సిడరీ ఉందన్నమాట ఈ కంపెనీకి. ఈ company solar modules, solar cells, other solar products ని తయారు చేస్తుంది. అండ్ సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ కి ఈపీసీ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఎన్టీపీసీ ప్రాజెక్ట్ కోసం one fifty two megawatt solar P V modules ని సప్లై చేయడానికి కంపెనీ సబ్సిడరీ రీసెంట్ గా four point two billion rupees order receive చేసుకుంది. సోలార్ ఇనిషియేటివ్స్ లో small and medium size enterprises కి సపోర్ట్ చేయడం కోసం ఎస్ఐడిబిఐ తో కలిసి పనిచేస్తుంది కూడా. నెక్స్ట్ త్రీ ఇయర్స్ లో సిక్స్ హండ్రెడ్ బిలియన్ రూపీస్ కి పైగా క్యాపెక్స్ తో స్ట్రాంగ్ గ్రోత్ ప్లాన్ ని కంపెనీ మేనేజ్మెంట్ అనేది తయారు చేసిందండి. ఈ company market capitalization one lakh fourteen thousand twenty five crores అండి. R O C eleven point seven percent, return on equity twelve point six percent, face value one rupee ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి eleven rupees twenty paisa. And promoter share holding వచ్చేసరికి forty six point nine percent, public share holding twenty six point nine percent, F I share holding nine point eight five percent and D I share holding sixteen point one percent ఉంది. ప్రెసెంట్ ఈ company share three fifty seven ninety paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share nine percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో sixty three percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో seventy seven percent positive returns ఇచ్చింది. నెక్స్ట్ కంపెనీ వారి రినూవబుల్స్ అండి. రెన్యూవబుల్స్ ఎనర్జీ సోర్సెస్ నుండి పవర్ జనరేషన్ చేసే బిజినెస్ చేస్తుంది. అలాగే కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా ఇస్తుంది అనమాట. Largest vertically integrated new energy companies లో ఇది కూడా ఒకటి. గుజరాత్ లోని చిక్లీ, సూరత్ అండ్ ఉంబర్గావ్ లో ప్లాంట్స్ లో ఇండియాలోని లార్జెస్ట్ సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఉందన్నమాట.
డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇండియాలోనే సోలార్ ప్రొడక్ట్స్ ని ప్రొడ్యూస్ చేయడానికి ఆస్ట్రేలియన్ కి చెందిన ఫైవ్ బి ఇండస్ట్రీస్ తో కంపెనీ అగ్రిమెంట్ కూడా చేసుకుంది. దీనికంటే ముందు కంపెనీ టర్న్ కీ బేసిస్ మీద four point two seven megawatt solar power project యొక్క ఈపీసీ వర్క్ కోసం విండో సొల్యూషన్స్ కంపెనీ నుండి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ని కూడా తీసుకుంది. అండ్ నవంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో seventy megawatts direct current capacity solar power project కోసం ఈపీసీ వర్క్ ఎగ్జిక్యూషన్ కోసం one point eight billion worth of award letter కూడా రిసీవ్ చేసుకుందండి. డిసెంబర్ క్వార్టర్ లో company solar engineering, procurement and construction business revenue అనేది ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పైగా పెరిగిందనమాట. Company order book seven forty nine megawatts కంటే ఎక్కువగా ఉంది. Solar park scheme, P M Kusum grid connection solar roof top scheme వల్ల ఈ కంపెనీ అనేది బెనిఫిట్ అవుతుంది అనమాట. ప్రెసెంట్ ఈ company market capitalization six thousand five hundred and eighty one crores ఉంది. R O C eighty three point eight percent, return on equity ninety five point eight percent and face value ten rupees ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ఫిఫ్టీ వన్ రూపీస్ అనమాట. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి seventy four point five percent, public share holding twenty five point four percent, F I share holding zero ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి thirty eight point seven crores మాత్రమే ఉంది. ప్రెసెంట్ ఈ company share three thousand one fifty nine rupees twenty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share seventy three percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో one forty eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో అయితే five sixty one percent positive returns ఇచ్చింది. And next company Borosil Renewables అండి. ఇండియాలోనే first and one and only solar glass manufacturing చేసే కంపెనీ. టూ థౌసండ్ టెన్ జనవరిలోనే కంపెనీ సోలార్ గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని స్టార్ట్ చేసిందనమాట. సోలార్ ప్యానెల్ గ్లాస్ బిజినెస్ లో బోరోసిల్ డొమెస్టికలీ రోజుకి six fifty tons glass demand తో ఫార్టీ పర్సెంట్ మీట్ అవుతుంది. మిగిలినది చైనా, మలేషియా నుండి ఇంపోర్ట్ అవుతుంది అనమాట. Company it's solar panel glass లో దాదాపు ట్వంటీ పర్సెంట్ యూరోప్ కి ఎక్స్పోర్ట్ చేస్తుందండి. మెయిన్ గా Germany, Spain, Portugal, Russia and Turkey లాంటి కంట్రీస్ కి. ఈ company five billion rupees investment చేసిందండి. ఇది ఇప్పుడు రోజుకి thousand tons solar panel glass ని తయారు చేయగలదు. And twenty twenty five ending కి రోజుకి లెవెన్ హండ్రెడ్ టన్స్ కెపాసిటీకి రీచ్ అవ్వాలని ఎయిమ్ గా పెట్టుకుంది. అండ్ కంపెనీ రీసైక్లింగ్ బిజినెస్ లో కూడా ముందుకు వెళ్ళాలనుకుంటుంది. ఈ company market capitalization seven thousand nine hundred and forty seven crores ఉందండి. Promoter share holding sixty one point six percent, public share holding thirty three point two percent, F I share holding four point four eight percent and D I share holding zero point seven four percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి ఫోర్ ఎయిటీ ఫోర్ క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ company share six nought eight sixty paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share forty three percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో twenty four percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో twenty eight percent positive returns ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ ఐఆర్ఈడిఏ అండి. I know what you are thinking, India solar boom వల్ల ఈ ఎన్బిఎఫ్సి కంపెనీ ఎలా బెనిఫిట్ అవుతుంది అని ఆలోచిస్తున్నారు కదా. రైల్వే ప్రాజెక్ట్స్ కి ఐఆర్ఎఫ్సి ఎలా అయితే ఫైనాన్సింగ్ చేస్తుందో అలాగే రిన్యూవబుల్ ఎనర్జీ సెగ్మెంట్ లో ఐఆర్ఈడిఏ సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇంతకు ముందు చెప్పాను కదా, company chairman one crore solar roof top కోసం one point two five to one point five lakh crores ఖర్చు అవుతుందని చెప్పారని. కాబట్టి ఐఆర్డిఏ రిన్యూవబుల్ సెగ్మెంట్ లో మరిన్ని కంపెనీస్ కి ఫండ్స్ ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట.
కంపెనీ ఎక్స్పాండ్ అవ్వడానికి సెవెన్ స్ట్రాటజిక్ సెగ్మెంట్ ని ఐడెంటిఫై చేసి వాటి మీద ఫోకస్ చేస్తుందండి. అందులో మెయిన్ గా company green hydrogen and its derivatives, pumped hydro storage power plants, battery storage value chain, offshore wind, green energy corridor, roof top solar power, అలాగే గ్రీన్ మొబిలిటీ వాల్యూ చైన్ ఉన్నాయన్నమాట. ట్వంటీ థర్టీకి five hundred gigawatts non fossil energy కెపాసిటీని అచీవ్ చేసి ట్వంటీ సెవెంటీకి నెట్ జీరో కార్బన్ అచీవ్ చేయాలనే గవర్నమెంట్ టార్గెట్ లో ఐఆర్డిఏ అనేది ఈ స్పేస్ లో గ్రో అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ company market capitalization forty three thousand four hundred and seventy five crores ఉందండి. R O C eight point one seven percent, return on equity fifteen point four percent, face value ten rupees ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి three rupees seventy eight paisa. Promoter share holding seventy five percent ఉంది. Public share holding eighteen point eight percent ఉంది. F I share holding one point eight eight percent and D I share holding four point three seven percent ఉంది. ప్రెసెంట్ ఈ company share one sixty one seventy five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share fifty eight percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో one sixty nine percent positive returns ఇచ్చింది. And next company Sterling and Wilson Renewable Energy అండి. Global end to end solar engineering, procurement, construction solutions provide చేస్తుంది అనమాట. ప్రాజెక్ట్ డిజైన్ అండ్ ఇంజనీరింగ్ మీద ఫోకస్ చేస్తుంది. ప్రాజెక్ట్ స్టార్టింగ్ నుండి ఆపరేషన్స్, మెయింటెనెన్స్, సర్వీస్ అన్నిటిని కూడా మేనేజ్ చేస్తుంది అనమాట. ప్రెసెంట్ హైబ్రిడ్ ఎనర్జీ ప్లాంట్స్ కోసం E P C solutions, energy storage, waste to energy space లో రెన్యూవబుల్ ఎనర్జీ ఆఫరింగ్స్ ని ఎక్స్పాండ్ చేస్తుంది. During last quarter company total order inflow వచ్చేసరికి ట్వంటీ ఫోర్ బిలియన్స్ కంటే ఎక్కువగా ఉందన్నమాట. అండ్ అన్ఎగ్జిక్యూటెడ్ ఆర్డర్ బుక్ వచ్చేసరికి eighty seven point five billion rupees ఉంది. ప్రెసెంట్ ఈ company share five fifty ten paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twenty five percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో కనుక చూస్తే fifty one percent positive returns ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one naught three percent positive returns ఇచ్చింది. And next company Websol Energy అండి. ఇండియాలో photovoltaic monocrystal solar cells అలాగే మాడ్యూల్స్ తయారు చేస్తుంది అనమాట. కంపెనీ యూరప్ అండ్ యుఎస్ కి fully export oriented unit business లోకి ఎంటర్ అయింది. కంపెనీ ఫైవ్ వాట్స్ నుండి వన్ టూ ట్వంటీ వాట్స్ వరకు హై క్వాలిటీ ప్రొడక్ట్ రేంజ్ ఉందన్నమాట. More than two decades experience ఉంది. లాస్ట్ టూ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ లాసెస్ పోస్ట్ చేసింది. బట్ సోలార్ సెగ్మెంట్ లో డిమాండ్ వల్ల వెబ్సోల్ అనేది అదృష్టం మారొచ్చు. Twenty fifth January twenty twenty four న company Q three results post చేయనుంది. సో మనం ఈ నెంబర్స్ మీద అండ్ కంపెనీ మేనేజ్మెంట్ కామెంటరీ మీద ఫోకస్ చేయడం చాలా ఇంపార్టెంట్. ప్రెసెంట్ ఈ company share three naught seven rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twenty two percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో two sixty five percent positive returns ఇచ్చింది అండ్ వన్ ఇయర్ లో two seventeen percent positive returns ఇచ్చింది. And next company Adani Green Energy అండి. అఫ్ కోర్స్ ఈ లిస్ట్ లో అదానీ స్టాక్ అనేది ఉండాలి. అదానీ గ్రీన్ ఎనర్జీ అనేది ఇండియాస్ రిన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్ లో సిగ్నిఫికెంట్ ప్లేయర్ అన్నమాట. కంపెనీ వరల్డ్ లోని లార్జెస్ట్ రిన్యూవబుల్ ఎనర్జీ పార్క్ ని బిల్డ్ చేస్తుంది. ఇది thirty gigawatt solar and wind ఎనర్జీని జనరేట్ చేసే కెపాసిటీ ఉందన్నమాట. అండ్ దాదాపు ఎయిటీన్ మిలియన్ పీపుల్ హోమ్స్ కి పవర్ ఇవ్వగలదు. Adani Green Energy seventeen ninety nine megawatt solar power ని డెలివరీ చేయడం కోసం Solar energy corporation of ఇండియాతో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ని కూడా ఫైనలైజ్ చేసింది. ఈ company market capitalization two lakh fifty nine thousand nine twenty six crores ఉందండి. R O C seven point eight one percent, return on equity twenty two point eight percent, face value ten rupees, earning per share వచ్చేసరికి eight rupees twenty four paisa ఉంది. And promoter share holding fifty six point four percent, public share holding twenty four point one percent, F I share holding eighteen percent and D I share holding one point five zero percent ఉంది. And next company Gensol Engineering అండి. Solar consulting and E P C business చేస్తుంది. Solar advisory, solar E P C, solar O and M, solar monitoring and analysis లాంటి సర్వీసెస్ ఇస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ ఆగస్ట్ లోనే జెన్సోల్ ఇంజనీరింగ్ దుబాయ్ లో రెండు సోలార్ ఈపీసీ ప్రాజెక్ట్స్ రిసీవ్ చేసుకుందనమాట. ఇది కంపెనీకి వచ్చిన ఫస్ట్ ఇంటర్నేషనల్ ఆర్డర్స్ అండి. సోలార్ స్పేస్ లో ఎస్టాబ్లిష్డ్ ప్లేయర్ గా ఉండడమే కాకుండా కంపెనీ రీసెంట్ ఇయర్స్ లో electric three wheeler and four wheelers development production కోసం పూణేలో ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని కూడా ఏర్పాటు చేసింది. ఎన్హెచ్పిసికి చెందిన Kargil green hydrogen mobility station E P C project కి లోయెస్ట్ బిడ్ చేయడంతో కంపెనీ తన ఫస్ట్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కూడా గెలుచుకుంది. ప్రెసెంట్ ఈ company market capitalization three thousand three hundred and forty six crores ఉంది. R O C twelve point four percent, return on equity twenty one point four percent ఉంది. Face value ten rupees, earning per share వచ్చేసరికి ఫోర్టీన్ రూపీస్ ఫార్టీ పైస్ అనమాట. Promoter share holding sixty two point six percent, public share holding thirty three point six percent, F I share holding two point nine four percent and D I share holding zero point eight four percent ఉంది. అండ్ డెట్ వచ్చేసరికి ఎయిట్ సెవెంటీ వన్ క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ company share eight ninety three thirty paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో company share sixteen percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో thirty eight percent negative returns ఇచ్చింది అండ్ వన్ ఇయర్ లో thirty four percent negative returns ఇచ్చింది. And next company Surana Solars అండి. Solar photovoltaic modules manufacturing, wind and solar power energy generation, solar related products trading business చేస్తుంది అనమాట. కంపెనీకి హైదరాబాద్ లో రెండు ప్లాంట్స్ ఉన్నాయి. Solar roof top panels plan ని మోడీ గారు అనౌన్స్ చేసిన తర్వాత కంపెనీ షేర్స్ బాగా పెరిగాయి. ఈ company market capitalization two sixteen crores మాత్రమే ఉందండి. R O C and return on equity negative గా ఉన్నాయి అండ్ ఫేస్ వాల్యూ వచ్చేసరికి ఫైవ్ రూపీస్ అనమాట. Promoter share holding sixty two point three percent, public share holding thirty seven point six percent ఉంది. ప్రెసెంట్ ఈ company share forty three rupees ninety five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share thirty one percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ లో one naught four percent positive returns ఇచ్చింది. And next company K P I Green Energy Limited అండి. సోలార్ పవర్ ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. రీసెంట్ మంత్స్ లో కంపెనీ సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ కోసం చాలా ఆర్డర్స్ విన్ అయ్యింది. Forty megawatts wind solar hybrid power project execute చేయడానికి స్పెషాలిటీ కెమికల్ కంపెనీ అయిన అనుపమ్ రసాయన్ నుండి లార్జెస్ట్ సింగిల్ ఆర్డర్ రిసీవ్ చేసుకుంది. అలాగే శ్రీ వరుడి పేపర్ మిల్ ఎల్ఎల్పి నుండి company subsidiary solar power project execution కోసం ఇంకొక ఆర్డర్ కూడా రిసీవ్ చేసుకుంది. ఇది twenty twenty four twenty twenty five financial year కి కంప్లీట్ అవుతుంది అనమాట. అండ్ జైకో సింథటిక్ నుండి three megawatt solar power projects తో పాటు two megawatt solar power project order కూడా ఉందన్నమాట. కంపెనీ బోర్డ్ మీటింగ్ లో ఎవ్రీ టూ షేర్స్ కి ఒక బోనస్ షేర్ కూడా అనౌన్స్ చేసిందండి రీసెంట్ గా. ఈ company market capitalization six thousand twenty three crores ఉంది. R O C twenty four point seven percent, return on equity fifty three point four percent, face value ten rupees and earning per share thirty seven twenty paisa ఉంది. Promoter share holding fifty three point one percent, public share holding thirty eight point nine percent, F I share holding five point nine six percent and D I share holding two point zero nine percent ఉంది.
అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ ఎయిట్ క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ company share fourteen hundred and ninety three rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twelve percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో seventy eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో two thirty percent positive returns ఇచ్చింది. And next company Solex Energy అండి. Solar panels manufacturing, other renewable energy devices and E P C based system installation business చేస్తుంది అనమాట. Ninety five percent revenue solar panels నుండి వస్తుంది. సూరత్ లో లాస్ట్ ఇయర్ ఒక న్యూ ప్లాంట్ కూడా స్టార్ట్ చేసింది. ఈ యూనిట్ ఏర్పాటు చేయడం వల్ల కంపెనీ తన ప్రొడక్షన్ కెపాసిటీలో సిక్స్ హండ్రెడ్ మెగావాట్స్ ఎక్స్పెండ్ చేయడం కోసం సుమారు సిక్స్ హండ్రెడ్ మిలియన్ రూపీస్ ఖర్చు చేసింది. ఈ company market capitalization four seventy two crores ఉందండి. R O C twelve percent, return on equity seven point four six percent, face value ten rupees, earning per share four rupees eighty seven paisa ఉంది. And promoter share holding seventy point six percent, public share holding twenty nine point four percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి eighty one point one crores ఉంది. And next company Tailor Made Renewables అండి. Steam generation and other industrial applications లో యూజ్ చేసే పారాబోలిక్ కాన్సన్ట్రేటింగ్ సిస్టమ్స్ ని తయారు చేస్తుంది. Renewable energy and solar thermal applications లో కాంపోనెంట్స్ ని కూడా తయారు చేస్తుంది అనమాట. కంపెనీ ప్రొడక్ట్స్ లో biomass cook stoves, eco chillers and P V cells కూడా ఉన్నాయి. ఇస్రో, జిందాల్ పవర్, అమీ ఆర్గానిక్స్, వర్ధమాన్ గ్రూప్, ఏషియన్ పెయింట్స్ లాంటి ప్రామినెంట్ కంపెనీస్ ఈ కంపెనీస్ కి క్లయింట్ గా ఉన్నాయండి. ఈ company market capitalization seven thirty six crores ఉంది. R O C thirteen point seven percent, return on equity ten point three percent, face value ten rupees, earning per share nine rupees twenty six paisa ఉంది. And promoter share holding sixty three point one percent, public share holding thirty six point nine percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి just zero point nine one crores మాత్రమే ఉంది. ప్రెసెంట్ ఈ company share six seventy two rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twelve percent negative returns ఇచ్చింది. సిక్స్ మంత్స్ పీరియడ్ లో fifty two percent positive returns ఇచ్చింది. వన్ ఇయర్ పీరియడ్ లో కనుక చూస్తే eleven naught seven percent positive returns ఇచ్చిందండి ఈ company. And next company Refex Industries అండి. ఇండియాలోనే రిఫ్రిజిరెంట్ గ్యాసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ లో స్పెషలిస్ట్ అనమాట. ట్వంటీ ట్వంటీ టూలోనే ఇది సోలార్ పవర్ సిస్టమ్ లోకి ఎంటర్ అయింది. ప్రెసెంట్ ఈ సెగ్మెంట్ నుంచి త్రీ పర్సెంట్ రెవెన్యూ మాత్రమే కాంట్రిబ్యూట్ చేస్తుంది. బట్ కమింగ్ ఇయర్స్ లో పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. రీసెంట్ గా స్టాక్ స్ప్లిట్ అనౌన్స్ చేయడంతో కంపెనీ షేర్స్ బాగా పెరిగాయి. Present company market capitalization fifteen hundred ninety three crores ఉందండి. R O C forty eight percent, return on equity forty six point six percent, face value ten rupees, earning per share fifty five rupees thirty paisa ఉంది. Promoter share holding fifty three point three percent, public share holding forty six point five percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి వన్ థర్టీ నైన్ క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ company share seven nineteen seventy paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share nineteen percent positive returns ఇచ్చింది. సిక్స్ మంత్స్ లో వన్ పర్సెంట్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one seventy seven percent positive returns ఇచ్చింది. And next company Insolation Energy అండి. Solar Panels మాడ్యూల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. కంపెనీకి చెందిన two hundred megawatts S P V module manufacturing unit అనేది జైపూర్ లో ఉంది. ఇది almost sixty thousand square feet ఏరియాలో ఉందన్నమాట.
Company fifty megawatts panel production capacity నుండి ప్రెసెంట్ సెవెన్ హండ్రెడ్ మెగావాట్స్ కెపాసిటీకి రీచ్ అయిందనమాట. అండ్ నెక్స్ట్ టూ ఇయర్స్ లో అనదర్ ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ ని యాడ్ చేయాలనుకుని ప్లాన్ చేస్తుంది. So total capacity twelve hundred megawatts కి చేరుకుంటుంది. ఈ company market capitalization two thousand one forty seven crores ఉంది. R O C nineteen point six percent, return on equity twenty eight point five percent, face value ten rupees, earning per share ten rupees ten paisa, promoter share holding seventy percent, public share holding thirty percent ఉంది. కంపెనీకి డెట్ వచ్చేసరికి sixty nine point nine crores ఉంది. ప్రెసెంట్ ఈ company share thousand thirty eight rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share fifty one percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో అయితే four seventy nine percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో six naught one percent positive returns ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ ఎస్జేవిఎన్ అండి. Primarily hydro power production, pumped storage power plants, wind and solar power production చేస్తుందన్నమాట. అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ నేపాల్ లో మొత్తం సిక్స్ ఇన్స్టాల్డ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇది present two thousand ninety one point five megawatts power generation capacity ఉంది. ఎస్జేవిఎన్ సబ్సిడరీ అయిన S J V N green energy limited eighth September twenty twenty త్రీన Bhakra Beas management board తో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ కూడా చేసుకుందనమాట. ఈ అగ్రిమెంట్ ప్రకారం eighteen megawatts solar power projects ని డెవలప్ చేస్తుంది. అలాగే రాజస్థాన్ లో hundred megawatt solar power project development order కూడా రిసీవ్ చేసుకుంది. రీసెంట్ గా ఉత్తరప్రదేశ్ లో seventy five megawatt solar power project అయిన గుర్హా సోలార్ పవర్ ప్రాజెక్ట్ ని కూడా స్టార్ట్ చేసింది. ఎస్జేవిఎన్ కి హైడ్రో పవర్ జనరేషన్ లో రోబస్ట్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది. అలాగే wind and solar energy projects implementation లో సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డ్ కూడా ఉంది. ప్రెసెంట్ ఈ company market capitalization forty four thousand four hundred and forty nine crores ఉందండి. R O C nine point two seven percent, return on equity ten point three percent, face value ten rupees ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి టూ రూపీస్ ఫిఫ్టీ నైన్ పైసా ఉంది. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది eighty one point eight percent, public share holding ten point five percent, F I share holding one point six eight percent and D I share holding five point nine seven percent ఉంది. ప్రెసెంట్ ఈ company share one thirteen eighty five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twenty four percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో నైన్టీ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో two thirty percent positive returns ఇచ్చింది. So one crore solar roof top plan వల్ల బెనిఫిట్ అయ్యే స్టాక్స్ ఇవండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.